హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to farmer junction Agri. ఈరోజు మనం పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం కన్నెగండ్ల గ్రామంలో పుష్ప టూ అనే మిర్చి సెగ్మెంట్ పొలంలో అయితే ఉన్నాము. ఇదైతే పుష్ప టూ మిర్చి సెగ్మెంట్ అండి. స్పైన్ కంపెనీ వారి పుష్ప టూ. కంపెనీ పేరు ఇంకోసారి మెన్షన్ చేస్తున్నాను, స్పైన్ కంపెనీ వారి పుష్ప టూ మిర్చి సెగ్మెంటు. ఇప్పటి వరకు డెబ్బై ఐదు రోజుల తోట ఇది. మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ అయితే అవుతుంది. బొబ్బర్ టాలరెన్స్ అయితే కాదు. మీరు నెక్స్ట్ ఇయర్ వేసుకోవాలనుకున్నా లేదా దీని గురించి ఎవరైనా చెప్పినా సరే మీరైతే నమ్మొద్దు. బొబ్బర టాలరెన్స్ అయితే కాదు. ఫస్ట్లో మాకు బొబ్బర టాలరెన్స్ అని అయితే ఇచ్చారు. బొబ్బర అయితే వస్తుంది, కాకపోతే తక్కువ. అక్కడో చెట్టు అక్కడో చెట్టు బొబ్బరి చెట్టు అయితే తగులుతుంది. ఇగో మీరు చూస్తున్నటువంటి ఇదే బొబ్బరి చెట్టు. తేజ కాయ మీద కొంచెం సైజ్ అయితే ఉండిద్ది, పొడవు పొడవు అయితే ఉండిద్ది కాయ. తేజ సెగ్మెంట్లో పోయిద్ది అనేది ఇచ్చారు. రేపు కొనుగోలు ఎలా ఉంటాయి అనేది చూడాలి. స్పైన్ కంపెనీ వారి పుష్ప టూ మిర్చి సెగ్మెంట్. దీని గనుపు చూసినా సరే కొంచెం ఎడమ ఎడమ గనుపు అయితే పడింది. పర్వాలేదు, దిగుబడి అయితే బాగా అయితే వచ్చిద్దని అయితే విన్నాము. మొత్తం ఎకరానికి వచ్చేసి ముప్పై క్వింటాల నుంచి ముప్పై ఐదు నలభై క్వింటాల వరకు వచ్చే ఆస్కారం అయితే ఉండిద్ది ఈ విత్తనానికి. లాస్ట్ ఇయర్ ఈ విత్తనం బాగా కాసిందని అయితే విన్నాము. విని మా పెదనాన్న గారు ఈ విత్తనాన్ని తీసుకొని రావడం అయితే జరిగింది. ఇప్పటికీ ఈ తోట డెబ్బై ఐదు రోజుల తోట. పుష్ప టూ స్పైన్ కంపెనీ వారి కాపు అయితే ఈ విధంగా అయితే ఉంది. సేమ్ తేజ సెగ్మెంట్ ఎలా వచ్చిద్దో ఇది కూడా అలాగనే ఉంది. తేజ సెగ్మెంట్ లెక్కే ఉంది. తేజ కన్నా కొంచెం కాయ సైజ్ అయితే పొడవైతే లైట్గా పెరిగిద్దని అయితే విన్నాము. రేపు మార్కెట్లో కొనుగోలు ఎలా ఉంటాయి, లేకపోతే ఈ కాపు దిగుబడి వచ్చేటానికి ఈ తోట ఎలా ఉండిద్ది అని అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే చేస్తాను.